చెప్పండి జగ్గయ్య ఎందుకు పిలిచారు ఐదు లక్షలు ఇస్తాను ఈ రేట్ ఆపేసిపో ఐదు కోట్లు ఇచ్చిన ఆపన ఐదు లక్షలు ఎన్ని సున్నాలు అంటే తెలుసా నీకు సున్నాలు పెంచి లంచంతో నన్ను వంచలేరు రేపు నువ్వు రిటైర్ అయినాక నీకు పెన్షన్ కోసం కూడా లంచం ఇవ్వాల్సి వస్తుంది సున్నాల్లోనే సుఖం ఉంది నీ నిజాయితీ నీకేమి ఇవ్వదురా ఎన్ని సున్నాలున్నా ఎంత డబ్బున్నా బంగారు పళ్ళనో తినగలరు కానీ బంగారు పళ్ళాన్ని తినలేరు స్వార్థపరుడికి మంచి భోజనం ఉండొచ్చు నిజాతీయ పరుడికి మంచి నిద్ర ఉంటుంది నేను తెగిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా తెగించండి జక్కే గారు ఒకసారి చూడాలని ఉంది ప్లీజ్ ఇదిగో ఆఫీసులో సంధికి ఒప్పుకోలేదు అందుకే సైన్యానికి చెప్తున్నాను ఆ లోపల దొరికిన బంగారం అంతా మీరు పంచుకోండి రేడ్ ఆపేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి వెళ్ళండి బాతకండి అది అందరూ మొహం పడుతున్నారు నా ఓటు జగ్గే గారికి అవును సార్ మా నాన్న గుండె ఆపరేషన్ చేయించాలి లక్ష రూపాయలు అవుతుంది అన్నారు డాక్టర్లు నా జీతం మూడు వేల ఐదు వందలు ఆ లక్ష సంపాదించేలోపు ఆయన గుండె ఎక్కడ ఆగిపోతుందో అని భయంగా ఉంది సార్ మా చెల్లి పెళ్లి చేయాలి సార్ రెండు లక్షలు కట్నం అడిగారు కట్నం అడగడం నేరం కానప్పుడు లంచం నేరం ఎలా అవుతుంది సార్ ఇదే నా ఫస్ట్ రైట్ అప్పుడే లంచమా నాది ఫస్ట్ రైడే ఫస్ట్ రైడ్తో లచ్చ ఎట్లయిపోతుంది ఇలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ రావు నాకు ఓకే బహుశా ఇదే నా చివరి రైడేమో సార్ నెక్స్ట్ మంత్ నేను రిటైర్ అవుతున్నాను సార్ ఇంతవరకు నేను లంచం తీసుకోలేదు తీసుకోను అమ్మయ్యా ఒక గోడ తగ్గింది మరి నిజంగాడే ఈ చాకరి నా వల్ల కాదండి నాకు ఓకే ఓకే ఏ నువ్వే రిచేపోవాలా నాది కూడా సేమ్ ఫీలింగ్ డబుల్లో ఓకే నాది కూడా సేమ్ ఫీలింగ్ అవసరాలు అందరికీ ఉంటాయి అవకాశాలు కొందరికి వస్తాయి ఈ యొక్క రైడ్ జరిగితే దేశం ఏ మారిపోదు కానీ ఈ రైడ్ వల్ల మన జీవితాలే మారిపోవచ్చు అందుకే కులం చెడ్డ సుఖం తక్కాలి దొంగతనం చెయ్యాలని డిసైడ్ అయినప్పుడు వంద రూపాయలు కాదు వంద కోట్లు కొట్టాలి ఈ మాత్రానికి వీడి ఆఫర్ ఇస్తే అదే మొత్తం పట్టుకుంటే పెద్ద మొత్తంలో పట్టుకొని మనమే పెద్ద ఆఫర్ ఇద్దాం ఏమంటారు ఈ ఇంట్లో ఇంచు కూడా వదలకండి తవ్వినోడికి తవ్వినంత పట్టుకోనోడికి పట్టుకోనంత గోడలు బద్దలు కొట్టండి లాకర్లు పగలు కొట్టండి ఎవరైనా అడ్డు వస్తే ఎర్ర కొట్టండి మాట్లాడాను మీరేం టెన్షన్ పడకండి భయపడకండి మమ్మల్ని డబ్బుతో మీరు కొనలేరు మిస్టర్ జగ్గయ్య ఈ రైడ్ యాజ్ గా జరుగుతుంది నేను వేసుకున్నది ఫ్యాంటు షర్టు కాదు నీతి నిజాయితీ వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ నాన్నగారు ఇలా అయితే అలా బాబు గారు ఆఫీసర్స్ సూపర్ రైడ్ గారు ఈ నీ ఊరు హెడ్ మాస్టర్ ఈయనేమో పోస్ట్ మాస్టర్ ఈ రేడ్ కి వీళ్లే విట్నెస్ అయ్యా ఇందులో మా ప్రమేయం ఏం లేదు మీరే మాకు దేవుడు దయచేసి మమ్మల్ని క్షమించండి నమస్కారం బాగుంది నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వచ్చారా అనుకున్నా మా జగ్గయ్యకి ఏదో ఒక రోజు ఇట్టాయింటిది ఏదో జరుగుద్దని నేను ఎప్పుడో అనుకున్నా పాడు చేసావుగా మొత్తం నాశనం చేసావుగా నువ్వు అసలు నా గదిలోకి ఎందుకు వచ్చా శుభ్రంగా పాటలు వింటా గోడవతల నా శేఖర్ జ్ఞాపకాలతో బతుకుతుంటే ఇదేమో పాడైపోయి సచ్చింది ఆ గోడ ఏమో అమాంతం పెరిగిపోయి సచ్చింది శేఖర్ మీ ఆయన నో నా ప్రియుడు అచ్చ అచ్చరరావు ఉండేవాడు ఆ రోజుల్లో గోడ పాట పాడి చేసింది కాక ప్రశ్నలోటా నేను చెప్పనా చెప్పండి బామ్మగారు ప్లీజ్ నా పాట నేను వింటేనే చెప్తా అది కాదండి ఏది కాదు ఆయనతో అనుభవాలు ఎలాగూ లేవు కనీసం జ్ఞాపకాలతో కూడా బతకనివ్వరా నేను ఇప్పుడు పాట విని తీరాలి అంతే బామ్ గారు ప్లీజ్ నా కలల మేడని కప్పేసిన గోడ నరేష్ తర్వాత రైడ్ ఆపేయాలి తిన్నాడా అన్న ఆరు తర్వాత రైడ్ చేయకూడదు నువ్వు చెప్పిన రోలే ఆరు గంటల తర్వాత అంటే ఆసుర సంధ్య వేళ అంటే రాక్షసులు తిరిగే వేళ ఇక్కడ రాక్షసులు తిరుగుతారు కూడా ఎవరో కాదు

అలాగే సార్ ఇక్కడ చూస్తే అన్ని చిత్తు కాయిదాలు ఉన్నాయి ఏడి శ్రీహరి అందున కలడేమో అనుకుంటున్నాను స్వామి ఎక్కడా అందున గోడమోలన అయితే పదండి రండి స్వామి ఈ రోజు హరిని వదిలే ప్రసక్తే లేదు హేవీరా ఇచ్చటకు తీసుకొచ్చి తివి ఇందులో గల్లడా హరి కన్ఫర్మ్ ప్రభు ఇందునే కలడు అటులనా ఇంకొకసారి ప్రభు ఏమో బలం ప్రభు కానీ హరిని పిలిస్తే లక్ష్మి వచ్చి ధన్యవామి ప్రభు మొత్తం బయటికి తీసి అకౌంట్ లో జంప్ చేయండి గురీ కుత్త తట్టడానికి భయపడే ఆఫీసర్లు మన ఇంట్లోకి చొరబడ్డారు ఇలాగే వదిలేస్తే రేపు లో కూడా దూరిపోతారు అవునా నాన్న రేపు డబ్బంతా పట్టుకుపోతే నన్ను హీరోకి పెట్టి సినిమా అలా ఇస్తారు మరే మన సినిమాకి ఆకాశమే హద్దు ఖర్చుకు లేదు బద్దు లేసే పల్లకి తిరిగి భుజించు అటు ఇలాంటి ఎందుకమ్మా ఆఫీసర్కి గోడ గురించి చెప్పో మరి రెండు ఎందుకమ్మా ఆ గోడను అంతలా పెంచ వస్తే ముసలు తాను తిను ముందు గురుజీ గారు అనాలి చెత్త గైడెన్స్ వీడును అంటే మమ్మల్ని అనండి మా గురుజీని ఒక్క మాట అన్నా సహించేది లేదు శ్రమించేది లేదు ఇంత జరిగినా ఇంకా కిరీటం కూడా తీయట్లేదు చూడండి రామారావు గారు ఉదయం ఒక్కసారి కిరీటం పెడితే రాత్రి పడుకునేంత వరకు తీసేవారు కాదండి మేము అంతే పడుకునే ముందే తీస్తాం గురుజీ కిరీటం తీస్తే రామారావు గారు ఒప్పుకుంటారే మగ నేను ఒప్పుకోను అయినా డబ్బంతా మీరు ఏర్పట్టుకొని కమ్మలంటారండి మీకు అంత ఇష్టం లేకపోతే ముష్టవాడ వాసో బోడ వాసో వేసుకోండి నా ట్రైనింగ్ లో మాత్రం వాతలు అయితే గురించి ఒక మాతో మాట్లాడితే ఇంకా నాకు జిలేబీ కావాలి కొద్దామా అని షుగరు నువ్వు జిలేబీ పెట్టకపోతే రేపు నేను పెడితే మీటింగ్ పెడతా కొప్ప కొప్ప రబు ఇంత జరిగినా కాబట్టి అంతేకాదు ఈ రాత్రికి ఏం జరిగినా మీరెవరు మీ గదిలోంచి బయటికి రాకూడదు అంటే తలుపును గట్టిగా బిగించుకుని నువ్వు ను కొంచెమే చాలు